సురేష్, వెనక్కి రా. సురేష్, వెనక్కి రా అంటే ముఖం చూపించం లేదు.
ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గము శ్రీనివాస నగర్లో 19, 15, 9వ వార్డు తిరిగాము. ఎక్కడ చూసినా మాకు, మా కుటుంబానికి ఎనలేని ఆదరాభిమానాలు ఉన్నాయి. ఎవరైతే ప్రజల్లో మమేకమై ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారు. మంచి వ్యక్తులకు టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లోనే మేము ఎప్పటికీ నడుచుకుంటానే ఉన్నాము. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ఆదరణ, ప్రజల ఆదరాభిమానము, ఈ స్పందన చూసి ఖచ్చితంగా ఎవరైతే ప్రొద్దుటూరులో గెలుస్తారో వారికి టికెట్ ఇస్తాడో, అది నాకు ఖచ్చితంగా టికెట్ ఇస్తాడని చెప్పి నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను. నాకు ప్రొద్దుటూరు బాగుపరిచేదానికి, మంచి అభివృద్ధి పథంలో నడిపించేదానికి నాకు అన్ని శక్తులు ఉన్నాయి. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు టికెట్ ఇస్తే దాదాపు నేను ఫస్టే చెప్పాను, 30,000 నుంచి 40,000 ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తానని చెప్పినాను. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ప్రజా ఆదరణ ఒక్క వార్డులోనే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే మా కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూసి ఎక్కువ శాతం ప్రజలు మాకు ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రొద్దుటూరు ప్రశాంతంగా ఉండాలి.
ప్రొద్దుటూరు ప్రశాంతత కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రోగ్రాంకు వచ్చేసినటువంటి సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు, వారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇది కాదు, ఇది కాదు,
ఇంకా
ఇప్పుడు మీ ముఖ్య ఉద్దేశం ఏంది?
టికెట్
మీరు ర్యాలీ చేయడానికి ఉద్దేశం ఏంది?
టికెట్ నాకే.
మేము ప్రజల్లో మాకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూపించాలా. మాకు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వారు టికెట్ ఇస్తాడు.
ఇప్పుడు ఆల్రెడీ మొన్న 15వ తారీఖున ఎంపీ తర్వాత వచ్చేసి వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిపోయారు. ఇక్కడ వాళ్ళ ప్రచారాన్ని ప్రారంభించిపోయారు కదా, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మరి?
మేమేమీ లేదు, గౌరవ ముఖ్యమంత్రి వారి నోట నుండి వచ్చినప్పుడే క్యాండిడేట్ అని మేము డిసైడ్ అవుతాం. ఖచ్చితంగా ఇంకా ఇంతవరకు ప్రొద్దుటూరులో ఎవరికి సీటు కేటాయించలేదని మాకు తెలుసు.
ఎంపీ గారు వచ్చిపోయారు కదా,
ఈ రోజు ఎటువంటి గుర్తు లేదు, ప్రజల్లో ఏ విధంగా ప్రజలు ఏ పార్టీ తరఫున వస్తున్నారు ఎంపీ గారు?
ఎంపీ గారు కొన్ని
ఈ రోజు ఎటువంటి ప్రచార గుర్తులు లేవు, ప్రజలు ఏ విధంగా అనుకుంటారు, ఏ పార్టీ తరఫున వస్తున్నారు, ఏ గుర్తు తరఫున వస్తున్నారు?
అభిమానంతో వైఎస్ఆర్
ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆదరాభిమానము, మా మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో వస్తున్నారు. వారికి మేమంటే మా కుటుంబం అనే ఎంతో వారికి అభిమానము. మీరు చూశారు, ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరిమణులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి అభిమానిస్తున్నారు. ఖచ్చితంగా 30 నుండి 40 వేల ఓట్లతో మెజారిటీతో గెలుస్తాను, గెలుస్తాను, గెలుస్తాను.
మీరు ఇప్పటిదాకా ముఖ్యమంత్రిని కానీ తర్వాత పార్టీ పెద్దలు కానీ కలవలేదు ఇప్పటిదాకా. అసలు ఏంటి, ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని?
ఏది
అభిమానం.
ఇంతవరకు మీరు పార్టీ పెద్దలు కానీ ఎవరిని కలవలేదు.
ముఖ్యమంత్రి గారు ఎవరు మంచోళ్ళు, ఎవరు ప్రజల్లో ఉన్నారు, ప్రజల ఆదరణ కోరుకుందని చెప్పి ఎవరు మేము అడగాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలుసు, అవినాష్ రెడ్డి అన్న కూడా తెలుసు. ఖచ్చితంగా మార్పు కాలేదు.
మీకు కాకుండా వేరే వాళ్ళకి వస్తే మీరు పార్టీ తరఫున సపోర్ట్ చేస్తారా?
ఆయనకు రాకుండా ఎవరికి వచ్చినా ఖచ్చితంగా చేస్తా.
ఆయనకే ఇస్తే
వైఎస్ఆర్ కుటుంబంలో ఇస్తే కనుక 50,000 ఓట్లు పైన వస్తాయి. ఆయనకేసే మా పునరాలోచన మేము చేస్తాం.
ఉండు.
దీన్ని ప్రచారం అనుకోవాలా, బల ప్రదర్శన అనుకోవాలా? దీన్ని ప్రచారం అనుకోవాలన్నా, బల ప్రదర్శన అనుకోవాలన్నా?
ప్రచారము, ప్రజల అభిమానం చూడండి, మీ ముందరే మీరే చూశారు. ఫస్ట్
ఎక్కడ కానీ జెండా లేదు, ఏం లేదు, ఒక అజెండా లేదు, ఒక మాట్లాడడం లేదు.
మేమంటే జగన్, జగన్ అంటే నేను, అది అందరికీ తెలుసు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో శివచంద్రారెడ్డి అంటే జగన్ వైఎస్ కుటుంబానికి ఆప్యాయతుడు, అభిమాని అని. ఓకే, మీడియా మిత్రులారా, ఈ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి వారికి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాతోటి నడిచినటువంటి నా సోదరులు, సోదరీమణులు, మా నాయకులు అందరికీ
కోన్ రెడ్డి నాయకత్వం, కోన్ రెడ్డి నాయకత్వం. జగన్ ముద్దు, జగన్ ముద్దు, జగన్ ముద్దు, జగన్ ముద్దు. రెడ్డి నాయకత్వం, రెడ్డి నాయకత్వం, జగన్ ముద్దు.
జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మేము ఎందుకంటే మేము తిరిగేది మా యొక్క వ్యక్తిత్వం వైఎస్ఆర్ కుటుంబానికి మొత్తం తెలుసు. శివచంద్రారెడ్డి అంటే ఏంది, శివచంద్రారెడ్డి ఎట్లా ఉంటాడు, ఏం కథ అనేది వాళ్ళ కుటుంబానికి అందరికీ తెలుసు. కనుక ఖచ్చితంగా నాకే టికెట్ ఇస్తాడని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇస్తాడు, ఇస్తాడు.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటి?
మా కార్యాచరణ ఇదే ప్రణాళిక, టికెట్ అనౌన్స్ అయ్యేంత వరకు చేస్తానే ఉంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.